AndhraPradesh ఉప ముఖ్యమంత్రి Janasena అధినేత కొణిదెల PawanKalyan జన్మదిన వేడుకలు పాయకరావుపేట అంబేద్కర్ కాలనీలో ఘనంగా జరిగాయి. అంబేద్కర్ కాలనీలో సమతా సీడీ ప్రాజెక్ట్ ఆశ్రమంలో మంగళవారం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తోట నగేష్ కేక్ కట్ చేసి PawanKalyan కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆశ్రమంలో పిల్లలకు స్వయంగా చేతుల మీదుగా నిత్యావసర సరుకులు, స్వీట్లు, పుస్తకాలు పంపిణీ చేశారు. సేవా కార్యక్రమంతో అక్కడి వాతావరణం ఉత్సాహంగా మారింది. ఈ వేడుకలో అనిల్ చక్రధర్, యేసు, పెద్దపాటి మేఘరంజన్, వార్డు సభ్యులు తాటిపాక లోవరాజు, పల్లా ప్రసాద్, దేవాది మంగాదేవి, I Suribabu, I N Murthy, Penke Srinu, Mukudapalli Nagaraju, Kuvala Kumar, Kari Srinu, Jagata Sridhar, Palla Balu, Chirukuri Nagarjuna, Danda Lovaraju తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట నగేష్ మాట్లాడుతూ PawanKalyan రాజకీయ ప్రస్థానం యువతకు ఆదర్శమని, ఆయన నాయకత్వంలో రాష్ట్రానికి మంచి జరుగుతుందని విశ్వాసం ఉందని తెలిపారు. జన్మదినాన్ని సేవా కార్యక్రమాలతో జరపడం ఎంతో సంతోషకరమని అన్నారు.
ఇక్కడికి వచ్చిన మన వార్డు మెంబర్ గారైన తాటిపాడు రామరాజు గారికి, పల్లా ప్రసాద్ గారికి, అలాగే మేఘరంజ గారికి, అలా అలాగే మంగ గారికి, అలాగే తెలుసు. బాల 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 లోపల.
సమత సంస్థ మధ్యలో స్థానిక నాయకులు శ్రీ తోట నగేష్ గారు సమత పరిచర్యలకు ఎంతగానో వారు ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటున్నారు. ఈ రోజు ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు PawanKalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ సమత ఆధ్వర్యంలో జరపబడుతున్నటువంటి చిన్న బిడ్డల కార్యక్రమాలకు న్యూట్రిషన్ సప్లిమెంట్స్, అలాగే బుక్స్ ఇవన్నీ కూడా వారు ఆ వారి యొక్క ఉత్సాహాన్ని, వారి యొక్క ఆలోచనని దృష్టిలో పెట్టుకొని పిల్లలకు ఎంతగానో సహకరిస్తూ ఉంటున్నారు. ఆ ఈ ఈ తరపున మాత్రం కాకుండా నగేష్ గారు వారి యొక్క ఆ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ సమత పరిచర్యలకు, అంతేకాకుండా వారి మిత్రులు కూడా చాలా మంది ప్రోత్సహిస్తూ ఈ సమత పరిచర్యలకు ఎంతగానో చక్కని ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటున్నారు. ఈ సమత అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాముఖ్యంగా ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ ఈ పిల్లలందరికీ కూడా ఎంతో చక్కని ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ప్రత్యేకంగా ఆ PawanKalyan గారి ఆ పుట్టినరోజు సందర్భాన్ని బట్టి వారికి దేవుడు ఇంకా మంచి ఆరోగ్యాన్ని దయచేసి సమాజానికి ఇంకా ప్రయోజనకరమైన వ్యక్తిగా వారిని దేవుడు దీవించాలని మనస్పూర్వకంగా కోరుతూ ముగిస్తాం. Thank you.
జన్మదిన సందర్భంగా ఆయన పిలుపు మేరకు జన్మదిన వేడుకలు అట్టహాసంగా కాకుండా సేవా కార్యక్రమంతో ఏదైతే చేయమని పిలుపునిచ్చాడో, గత కొన్ని సంవత్సరాలుగా ఈ యోహాన్ గారి హాస్టల్ అనాథ పిల్లలకి, తల్లి తల్లి కానీ తండ్రి కానీ లేని వాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా వాళ్ళకి చదువు నేర్పిస్తూ రాత్రులు స్కూల్ నడపడం జరుగుతుంది. మరి వీళ్ళకి మధ్యాహ్నం భోజనం పథకంలో రాత్రులు ప్రతి ఒక్కరు సుమారు నలభై యాభై మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం. అయితే ఆ సంస్థ కొంచెం ఆయన ఓల్డ్ ఏజ్ అవడం వల్ల కొంచెం ముందుకే నడిపించలేకపోతున్నారు. ఆయన అభిమానులు ఎవరు కూడా నిర్వహిస్తున్నారు. మా వంతు సహాయం ఎప్పుడూ కూడా మరి దీనికి చేయడం జరుగుతుంది. మొన్న పుట్టిన నా జన్మదిన సందర్భంగా కూడా ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది కిరాణా. అదేవిధంగా PawanKalyan గారి పుట్టినరోజు ఈవేళ నియోజకవర్గం అంతా చేసినా సరే ఇక్కడ మీ సమక్షంలో, ఇక్కడ పిల్లల సమక్షంలో ఈ హాస్టల్లో చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మరి అదేవిధంగా పిల్లలందరికీ కూడా కిరాణా, అదేవిధంగా ఆ పోషకాహారం, కోడిగుడ్లు, అలాగే పుస్తకాలు పంపిణీ, స్వీట్లు ఇవన్నీ కూడా వాళ్ళకి PawanKalyan పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా ఆనందంగా ఉండాలన్న ఒక సదభిప్రాయంతో ఇక్కడ చేసుకునే అలవాటు ఉంది కాబట్టి మరి అలాగే మీ చక్రధర్ అందరికీ కూడా, అనిల్ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏంటంటే PawanKalyan గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను ఈ సందర్భంలో.